Madam. Madam.
లేదు, అందరు కప్పిన తర్వాత ఒకటేసారి.
దండ తీసుకో.
ఉండండి, ఉండండి, ఉండండి నేను.
మీరు మనస్ఫూర్తిగా నన్ను దీవించండి.
ఇప్పుడు ఏంటమ్మా దండ?
మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. ప్రతి మహిళకు నా తరఫున అందరికీ అభినందనలు తెలుపుతున్నాను. ఈరోజు మేము పారిశుద్ధ కార్మికులకు, విశ్రాంత ఉద్యోగులకు, మహిళలకు సన్మానించడం జరిగింది. ఇదే విధంగా ఈ మహిళలను ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, మహిళా సాధికారత పెంచాలని ఆశిస్తున్నాను. మహిళలకు ఉపాధి కల్పించాలి కానీ స్త్రీలు ఎప్పుడు కోరుకోరు. మహిళలు వాళ్ళు శ్రమించాలని కోరుకుంటారు. తప్పకుండా వాళ్ళు శ్రమజీవులు. ఒక కుటుంబాన్ని బాగుపరచాలంటే మహిళనే. అటువంటి మహిళలను వాళ్ళకు ఉపాధి కల్పించి, వాళ్ళకి ఏదో విధంగా వాళ్ళకు ఉపాధి కల్పించి వాళ్ళని నిలదొక్కునేలా చేయడమే ప్రభుత్వ ధ్యేయంగా పెట్టుకొని మహిళలందరినీ అభివృద్ధి పరచాలని, మహిళలకు ఒక ప్రత్యేక హోదా కల్పించాలని.